హలో అండి, అందరికీ నమస్తే. ఒక హ్యాపీయెస్ట్ మూమెంట్ షేర్ చేసుకుందామని అయితే క- వచ్చానండి. సో జూన్ ట్వెల్త్ అండి ఈరోజు నా సంతోషానికి కారణమైన రోజు. Why? Because మా బాబు స్కూల్ రీఓపెన్ అయ్యి వెళ్ళిన రోజు. నిజంగా అండి, వన్ అండ్ హాఫ్ మంత్ అసలు మామూలు గందరగోళం కాదండి. ఒక పిల్లడితోనే నా పరిస్థితి ఇట్లా ఉంది. ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్న తల్లికి అయితే నిజంగా చేతులెత్తి దండం పెట్టాలి. మేము ముగ్గురు మా అక్క చెల్లెళ్ళు. యాక్చువల్ మాది విజయవాడ కాబట్టి మా అమ్మ స్లాంగ్లో నేను చెప్తా. ఎట్లా అనేదంటే, మా అమ్మ, ఈ అమ్మవారి తల్లి కళ్ళు ఎప్పుడు తెరుస్తుందో, వీళ్ళ స్కూల్ ఎప్పుడు ఓపెన్ అవుతాయో అనేది. అంటే నేను అనుకునేదంటే, అమ్మా ఏంటి హాలిడేస్ వస్తే మరీ అమ్మ మరీ ఓవర్ యాక్షన్ చేస్తుంది అని చెప్పి అనుకునేదాన్ని. నిజంగా మా అమ్మ అప్పుడు అనింది నేను ప్రతి హాలిడేస్కి అనుకుంటున్నా అండి అసలు. కానీ మా అల్లరి ఇంకా తక్కువ, ఇప్పుడు పిల్లలు ఇంకా అల్లరి మామూలుగా చేస్తారా? సో ఎనీవేస్, అమ్మల ఓపిక అది వేరు. కానీ ఇప్పుడున్న మోడర్న్ మహాలక్ష్మిలు ఇప్పుడు మీ పిల్లల్ని స్కూల్కి పంపించి మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి.